హోల్డ్. పెద్దల దగ్గర వినయంగా ఎలా ఉండాలంటే మా గురువుగారు చెప్పారు, when you are ashram be like a mouse, when you go out for preaching you roar like a lion. ఏదైనా గురువుల దగ్గర పెద్దల దగ్గర ఒక ఎలక పిల్లలా ఉండాలి వినయంతో.
వినయంగా
నువ్వు ఎంత విద్వన్మనే అయినా, నువ్వు ఎంత పండిట్ అయినా, ఇంకోటి అయినా, నీ పేరు ముందు డజన్ ఉన్నా నువ్వు మాత్రం జస్ట్ ఏమీ తెలియనోడిలా ఉండాలి. అదే బయటికి వెళ్ళి ధర్మం పట్ల మనం వాదించవలసి వచ్చినా, ఎదుర్కొనవలసి వచ్చిన సింహం సింహ విక్రమంతో పరాక్రమించి వాళ్ళని నోరు మూయించాలి. అందుకని రెండు లక్షణాలు. దీన్ని ఇంకోలా చెప్పారు ఇంగ్లీష్లో, ఏంటంటే you soft more than a rose petal, you softer more than rose petal, and you strong more than thunderbolt. అంటే ఏంటి పెద్ద పిల్ల ఏంటి అంటే ఒక గులాబీ పువ్వు కంటే
సున్నితంగా.
సున్నితంగా ఉండాలట. అలాగే ఒక పిడుగు కంటే, ఉరుము కంటే, పిడుగు కంటే గట్టిగా ఉండాలి. రెండు ఎప్పుడు మెత్తగా ఉండకూడదు.
అది ఆ విషయం దానికి చెప్పండి.
వాళ్ళు చెప్పేదే దాని గురించి. ఎప్పుడూ మెత్తగా ఉండకూడదు, ఎప్పుడూ స్ట్రాంగ్గా ఉండకూడదు. ఉదాహరణకి మనం ఆ, మొన్న ఎవరో ఇలాంటిది అడిగారండి ఇంటర్వ్యూలో అనుకుంటా, ఎక్కడో అడిగారు ఇంటర్వ్యూలోనే, మీరు ఇంత ఆర్చుకుంటే ఎలాగా స్వామీజీ సాధు అంటారు, స్లోగా మెత్తగా ఎలా ఉండాలి ఏవో నాకు ఉపన్యాసం.
సమ
నేను అన్నాను, మీరు ఎప్పుడైనా బాదం పప్పులు తిన్నారా అని అడిగా. బాదం పప్పులు ఉంటాయి కదా, ఎర్రవి ఎర్రవి చెట్టు మీద పడేవి కదా వాన వచ్చినప్పుడు.
బాధంగా.
అప్పుడు ఏం చేసే బాదంకాయలు గుర్తుందా, పెద్ద పెద్ద ఆకులు ఆ తెచ్చి ఓ రాయి మీద పెట్టి కొట్టేవాళ్ళం. గట్టి కొట్టాలి, అవునా?
అవునండి.
నువ్వు అదేదో కేక్ కొట్టినట్టు ఇలా మెత్తగా అలా కొడితే అది తెగదు, అవునా? గట్టి కొట్టాలి.
అవునండి.
సో అందుకని అటువైపు ఉన్నది కేక్ అనుకోండి, ఇలా అంటే తెగుద్ది. మరి అటువైపు పొరం మోగేది అలా తెగదు కదండి. అందుకని ఆ అక్కడ వాడవలసిన ఫోర్స్ వాడాలి. అది ఎవరైనా ఎవరైనా మనకి తెలియాలి మనం ఎలాంటి వారితో ఎలా ఉండాలి. ఎందుకంటే మనం మెత్తగా చెప్తే కొన్నిసార్లు పనులు అవ్వవు అవ్వో. నిన్న ఆయన చెప్పారు, నేను అరిచి ఉంటాను మిమ్మల్ని అది అని ఉంటాను ఏమనుకోకండి ఈ కార్యక్రమం నిమిత్తం అన్నారు. అలా అనకపోతే అవ్వదు. సుత్తి పట్టుకుని అంటే ఈ ఒక్క ముక్క చెప్పి వెళ్ళిపోతాను. రైల్లో జగన్నాథం గారు రైల్లో వెళ్తుంటే ఎవరో సెల్ఫీ అన్నారు, సరే ఇచ్చాను, మా అబ్బాయిని తీసుకొస్తాను పక్క బోక్కి వెళ్ళాడు. ఈ లోపల చుట్టూ జనం ఉన్నారు. ఇంతలో ఆ ఆ చుట్టుపక్కల వాళ్ళతో ఈయనండి వాళ్ళనే కాదండి బాబు మన కూడా స్పేర్ చేయడు అన్నాడు.
ఓ పక్క ఫోటో తీసుకుంటే ఓ పక్క ఈ మాటలు.
అంటే ఈ ఇదే వాళ్ళ అబ్బాయిని తీసుకొస్తా అన్నాడు. ఆ మాట వినపడిపోద్ది కదా రైల్లో. నేను అన్నాను ఎలా రండి ఆ వేలు ఎలాగి అన్నా, ప్లగ్లో పెడితే ఏమొద్దు అన్నా. ఏమొద్దండి కరెంట్ షాక్ కొడద్ది. మరి నేను పెడితే షాక్ కొడద్దు, నువ్వు పెడితే షాకు, నేను పెడితే కేకు రాదు, ఎవడు పెట్టినా కేకలే వస్తాయి.
కాబట్టి ఏదో క్రిస్టియన్ తప్పు చేస్తే ఒకటి, ముస్లిం తప్పు చేస్తే ఒకటి, హిందూ తప్పు చేస్తే ఒకటి కాదు, ఎవరికైనా ట్రీట్మెంట్ అదే. మేము మేము మీ పట్ల మెత్తగా ఎందుకు ఉండాలి? కేకులో మేకు దించడానికి పెద్ద సుత్తి అక్కర్లేదు, మరి గోడలో దించాలంటే బాంపర్ కావాలి, సుత్తి కావాలి. సో మరి కాబట్టి కేకులా ఉన్నారనుకోండి, సౌండ్ లేకుండా మేకు దిగుద్ది, అదే బోకులా ఉన్నారనుకో సౌండ్ వస్తుంది. కాబట్టి తిట్లు లేకపోతే ఒక గద్దింపు లేకపోతే ఒక మందలింపు ఎప్పుడు వస్తాయి? మనం అనుకూలంగా. ఏది మీరు రామదాస్ సినిమా చూసా, తనికెళ్ళ బండి గారు ఏది ఆ తోట అనుకూలంగా పెట్టు అంటుంటారు గెలడానికి. మనము అసలు ఎలా ఉండాలంటే సాయంత్రం గారు చెప్తారా, అసలు గురువు నోట్లోంచి మాట రానివ్వకూడదు, ఆయన కంఠం అరగకూడదు. అసలు నువ్వు ఉన్నావా అంటే ఉన్నావో లేవో అన్నంత బాగా జరిగిపోవాలి. ఇంకా అరిచి కరిచి ఎన్నిసార్లు చెప్పాలి ఇలాగా అసలు కళ్ళు గురువుగారు గొంతు లేవకూడదు, గురువుగారు కళ్ళు లేవకూడదు. అంటే అంత బాగా మనం వెంటనే అందుకోవాలి. సీతాదేవి చూడండి, నువ్వు అడవికి రావద్దు రావద్దు మర్రు అంటే వస్తాను వస్తాను, ఎందుకు వస్తావు అంటే మీరు నడుస్తుంటారు, ఈ బ్రాహ్మణులు దర్భలు అవి కోస్తారు, ఆ మొదలు వదిలేస్తారు, అవి మీకు గుచ్చుకుంటాయి, అందుకని అవి తీసేస్తాను, క్లియర్ చేస్తాను. ఆవిడ మూడు చూడండి, ఆ మూడు చూడండి. అందుకు కదా అన్నమయ్య అన్నాడు, సీతాదేవి పాలి చింతామణి ఈతడు, ఈతడు దాసుల పాలి ఇహ పరదైవాము. అందరు చెప్పండి, రామచంద్రుడితడు
రామచంద్రుడితడు
రఘువీరుడు కామిత ఫలములియ
కామిత ఫలములీయ
కలిగెనే ఇందరికి
కలిగినే ఇందరికి
రామచంద్రుడితడు
రామచంద్రుడితడు
రఘువీరుడు.
రఘువీరుడు.
చూసారా, నాకు సమయం లేదు, ఓపిక లేదు, అయినా ఎందుకు చెప్పా చెప్పే ఓపిక వచ్చింది చెప్పండి? కేవలం శ్రద్ధ. లోపల లేనిది ముద్ద, మీకున్నది శ్రద్ధ. బెంగాలీలో చెప్పారు, ఓ షాప్ పెట్టారంట బెంగాల్లో. ఆ షాప్ పేరు ఏంటంటే నామ హట్ట. హట్ట అంటే షాప్ అని. అక్కడ ఏముంటుందంటే నామం అమ్ముతారంట. శ్రద్ధవాన్ జానా హే, శ్రద్ధవాన్ జానా హే. అది కొనుక్కోవాలంటే ఏం కావాలి? శ్రద్ధ కావాలంట. నామం అమ్ముతారంట, అది కొనుక్కోవాలంటే శ్రద్ధ అనే పెట్టుబడి పెట్టాలంట. కాబట్టి మనం అందరం శ్రద్ధ పెడితే, మళ్ళీ నిన్న చెప్పారే మన వేణుగోపాల శర్మ గారు, మళ్ళీ జన్మానికి శివరాత్రి చెప్పింది ఎవరు? సుబ్రహ్మణ్య శర్మ గారా? కాదు కాదు, మన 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 నరసాపురం
ఆ!
జన్మానికి శివరాత్రి చెప్పింది వారు.
ఆ! అవునండి.
వారు
మన
మన కడిమేళ్ళ
కడివెళ్ళ వారు చెప్పారు. మనం మళ్ళీ పుట్టకూడదు, మళ్ళీ పుట్టకూడదు, మళ్ళీ పుట్టకూడదు అంటే ఏం చేయాలి? ఎవరిని పట్టుకుంటే మళ్ళీ పుట్టమో వాడిని పట్టుకోవాలి. ఆ పట్టుకోవడం అంటే ఆకట్టుకోవడం. అంటే నరసింహస్వామి చూడండి, నేను ఎలా తొందరగాను అని ఇప్పుడు నేను ఎలా పడుతున్నాను అలా చెప్పారు. చాగంటి గారు వెళ్ళి చెప్తారు, వానిని నా కొరకు రక్షింపవలయను. ఎలా నా పరుగు పోద్ది. ఎవరిది ఈ ఫీలింగ్? Narasimhaswamy, Narasimhaswamy feeling, Vishnumurthy feeling.
Vishnumurthy
నేను వెళ్ళకపోతే నా పరువు పోద్ది అని ఫీల్ అవుతున్నాడు. అంటే ఎంత ప్రహ్లాదుడు ఆయన హృదయాన్ని ఎంతగా పట్టుకున్నాడు చూడు.
అవతల వ్యక్తి.
అలా భగవంత్ అదే దీన్ని ఇంగ్లీష్లో మా గురుగారు ఇంకోలా చెప్తారు, don't try to see God, you behave such a way God want to see you. నీ ప్రవర్తన ఎలా ఉండాలంటే భగవంతుడే నిన్ను చూడడానికి వచ్చేలా.
నిన్ను చూసేట్టుగా ఉండాలి.
అలా ప్రహ్లాదుడి దగ్గరికి వచ్చాడు. అందుకనే ప్రహ్లాదుడు ముందు చెప్తారు, వాళ్ళ గురువు గారిని తర్వాత చెప్తారు. ఉద్యమం తలుచుకోవాల్సింది అదే. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుక శౌనక భీష్మదాల్భ్యాన్. ముందు శిష్యుడు, తర్వాత గురువు చెప్పారు. ఆ విధంగా హృదయాలను గెలవాలి, ఆ విధంగా మహాదేవుణ్ణి తలవాలి, ఆ విధంగా రామచంద్రుని కొలవాలి. ఈ శరీరాన్ని వదలగానే ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, మళ్ళీ రాకూడదు. మళ్ళీ రాకూడదు అంటే నిన్న చెప్పారు ఎవరు మన వేణుగోపాల శర్మ గారు, లోపల బ్యాగేజ్ తగ్గించుకోవాలి, నో కోరికలు. అర్థమైందా? అందరూ ఒకసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ నాగేశ్వర స్వామికి, శ్రీ దూర్వాస మామునికి, శ్రీ గణేష్ మహారాజ్ కి, శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి, శ్రీ వేణుగోపాల స్వామికి, శ్రీ సీతారామచంద్రమూర్తి భగవాన్ కి, దూర్వాసపురం గ్రామ భక్త బృందకి నమ పార్వతీ పదయే హర హర మహాదేవ శంభో శంకర. మీ నాన్నగారిది నాది అనుబంధంగా శివబంధం. శివ అంటే శుభం నాన్న. ఇలా ఎప్పుడు ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి, ధార్మికంగా ఉండండి, ధర్మం కోసం జీవించండి, ధైర్యంగా జీవించండి నాన్న. నాన్న
మా చెల్లెలు ఒకసారి మీరు చూడలేదు.
అమ్మ అమ్మ
మా చెల్లెలు ఏకైక చెల్లెలండి. మా తమ్ముడికి నాకు తర్వాత పదిహేను సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి మా అమ్మగారికి కలిగిన నా సంతానం అండి.
కాదు సార్, మీకు మీ తమ్ముడికి రెండు నెలలు తేడా, మీకు ఆయనకి
రెండేళ్ళు తేడా అండి. మా తమ్ముడికి పదిహేను పద్నాలుగేళ్ళ పదేళ్ళు సారీ.
ఈయనకి ఆమెకి పన్నెండు ఏళ్ళు తేడా.
పది కాదండి కాదండి పదేళ్ళు గ్యాప్, అందుకే మీ చెల్లి తోపు.
ఆంధ్ర బ్యాంక్లో పనిచేసి మేనేజర్గా చేస్తానండి.
ఇంట్లో చేస్తాను. ఎప్పుడైనా తణుకు వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళండి ఒకసారి.
అలాగే సంతోషం, సంతోషం, చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం. ఇది అదృష్టం నాన్న. ఇందాక చెప్పింది మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ పుట్టడం అదృష్టం, ఇక్కడికి రావడం అదృష్టం, ఈ జన్మ రావడం అదృష్టం, అది ఇలాంటి ఇళ్లల్లో రావడం. అందుకని దీన్ని ఏదో క్యాజువల్గా మాత్రం గడపకండి, వేస్ట్ చేయకండి, చెడ్డ మాటలు వచ్చేలా తల్లిదండ్రులకి తెప్పించకండి. పార్వతీదేవి ఉదాహరణ చెప్పి వెళ్ళిపోతాను, చెప్పకుండా ఉండలేక చెప్తున్నాను. పార్వతీదేవి తపస్సు చేసింది మీకు తెలుసు. వృద్ధ వేషంలో శివుడు వచ్చి ఎందుకు ఆయన పెళ్లి చేసుకోవడం, ఓ ఇల్లా పాడా అని ఆయనే ఆయన్ని కించపరుచుకున్నాడు. తర్వాత ఆయన ఎద్దు మీద తిరుగుతాడు అన్నాడు. దీన్ని ఎవరు చెప్తారంటే భలే చెప్తారండి, మన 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 సింహాచల శాస్త్రి గారు చెప్తారు. ఈ కాదు కాదు శ్రీభాష్యం అప్పలాచార్యులు వారిది. ఎవరు ఈ బా ఇది నేను ఇది చాలా వింటాను కాబట్టి చెప్తాను. శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు వైష్ణవులు, వారు చెప్తారు ఎలా ఉండాలి ఆడపిల్ల, పెళ్లి కూతురు ఈ అమ్మాయి పార్వతీదేవి. సరే ఈయన వచ్చాడు శివుడి గురించి వ్యతిరేకంగా శివుడే మాట్లాడాడు. మీరు శివ పార్వతీదేవి ఉంటుంది శివుడితో, ఈ మారు వేషంలో ఉన్న ఆయనతో, ఆయన ఎద్దు మీద తిరుగుతాడని మీరు ఆయన కామెడీ చేస్తున్నారు, మరి ఏనుగు మీద తిరిగేవాడు వచ్చి ఆయనకి దండం పెడతాడు, అదే ఆయన కెపాసిటీ. అంటే ఎవరు?
ఇంద్రుడు
ఇంద్రుడు. ఇంద్రుడు ఇంద్రుడు అవునా? ఐరావతం మీద వస్తాడు కదా కదా.
ఐరావతం మీద.
అలాంటి ఆయన్ని కోరుకోవడం చాలా మహా భాగ్యం ఉంటే జరుగుతుంది అనగానే ఆయన వెంటనే అటువైపు అటువైపు తిరుగుంటే అలా చేపట్టుకున్నాడు. ఇలా తిరిగింది ఆవిడ. వెంటనే శివుడు. ఆవిడ మామూలుగా అయితే ఏం చేయాలి, ఈ కాలపు ఆడపిల్ల అయితే పెళ్లి చేసేసుకుని అమ్మ అల్లుడు లెట్స్ గిల్లుడు అనాలి. కానీ ఆవిడ వెంటనే అలా చేపట్టుకుని నేనే శివుణ్ణి అని అనగానే చాలా సిగ్గుపడి, ఇదేంటి వాట్సాప్ నెంబర్ ఇంటికి వచ్చి మాట్లాడుతుంది. ఇప్పుడు ఆవిడ కావాల్సిన శివుడేగా, దొరికేసాడుగా, పెళ్లి చేసేసుకోవచ్చుగా. సేమ్ సిచ్యువేషన్ రామావతారం దండేయడానికి వస్తే రాములు వారు మెడ వంచలేదు, మెడ వంచలే, నేను ఇక్కడ పెళ్లి కోసం ఇల్లు వంచలేదు, నేను క్షత్రియుణ్ణి, నా ధర్మం, అందుకని ఇరిచాను అంతే.
పోటీ పెట్టారు, నేను వచ్చాను.
పెళ్లి విషయం ఇదిగో మా నాన్నగారు వాట్సాప్ నెంబర్ అక్కడ మాట్లాడుకుని చెప్పారు. అంటే అలా ఇక్కడ పార్వతీదేవి అయినా అక్కడ రామచంద్రమూర్తి అయినా అలా ఉండాలి తప్ప ఈ ఇష్టం వచ్చిన వాళ్ళు చేసేసుకుని తర్వాత లవ్ జిహాద్ అయిపోయి ఆ సూట్ కేసులో పాయసులు వచ్చేసి తర్వాత ఆడేమో తగలెట్టేసి ఇవన్నీ. అందుకని లవ్వు వేరు, కొవ్వు వేరు. ఇప్పుడు ఆడపిల్లలు ఎక్కువ మంది చచ్చిపోవడానికి కారణం కొవ్వు, not love, in the name of love. అందుకని అమ్మకి చెప్పే చేయండి, నాన్నకి చెప్పే చేయండి. ఏ వాళ్ళు కరగడానికి పనికొచ్చారు, అడగడానికి పనికిరారా? కటుగా చెప్తున్నా. అందుకని నాన్న పెద్దల మాట చద్ది మూటేడేహ బూరెల మూట. నాన్న నమ పార్వతీపదే హర హర మహాదేవ. జై జగన్నాథ్.
అలాగే అలాగే అమెరికా వచ్చాం సార్.
హరే తల్లి తల్లి కలుద్దాం మళ్ళీ మళ్ళీ వితౌట్ లొల్లి బిఫోర్ your పెళ్ళి. లాస్ట్ పంచ్ అమ్మ. హరే కృష్ణ హరే కృష్ణ నాన్న. జై శ్రీరామ్. జై శ్రీరామ్.